టీమిండియా ఇంగ్లాండ్ టెస్ట్ సిరీస్లో పర్ఫార్మెన్స్ చేసిన తీరు చూసిన తర్వాత వన్డేల్లో రోహిత్ కోహ్లీ రీ ఎంట్రీ సాధ్యమేనా అని ఇండియన్ ఫ్యాన్స్ ఒక పక్కన మాట్లాడుకుంటూ ఉన్నాం. ఇలాంటి టైంలో Australia super star Steven Smith బయటపెట్టిన ఫ్యూచర్ ప్లాన్స్ చూస్తే అవునా ఇది సాధ్యమేనా అని అనిపిస్తూ ఉంది. ఏంటిటా అంటే స్టీవెన్ స్మిత్ ఇప్పుడు ఇంగ్లాండ్లో జరుగుతున్న ది 100 టోర్నమెంట్లో బరిలో దిగాడు. ఎందుకు మళ్ళీ ఈ షార్టెస్ట్ ఫార్మాట్ మీద దృష్టి పెడుతున్నావు అని అడిగితే 2028లో యుఎస్లో జరిగే ఒలింపిక్స్లో ఈసారి T20 cricket ఉంది కాబట్టి అప్పటికి టీంలో ఉండాలి అనేది తన ప్లాన్ అని చెప్తున్నాడు. అప్పటికి స్టీవెన్ స్మిత్కి 39 ఏళ్ళు, దాదాపు 40 ఏళ్ళు వచ్చేస్తాయి. మరి ఆ ఏజ్కి స్టీవెన్ స్మిత్ ప్లాన్ చేసుకోవడం చూస్తే మరి మన సూపర్ స్టార్లు కోహ్లీ, రోహిత్ మరి అదే ఏజ్కి వన్డే వరల్డ్ కప్ ఆడే అవకాశం ఉంటుందంటారా? 2027కి కోహ్లీకి 38 వస్తే రోహిత్కి దాదాపు 39 40 వస్తాయి. మరి అప్పటి వరకు మన బోర్డు మన వాళ్ళకి ఛాన్స్ ఇస్తుందా? స్టీవెన్ స్మిత్ని చూసి మనమేమనుకోవాలి?